శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. ఈరోజు మనం సౌందర్య లహరిలోని ముప్పై తొమ్మిదవ శ్లోకం. తవ స్వాదిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాంచ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయార్ధాయా దృష్టి శిశిరముపచారం రచయతి. తవ స్వాధిష్టానే హుతవహం అధిష్టాయ, నీ యొక్క స్వాధిష్టాన చక్రమున అగ్నితత్వాన్ని ఆశ్రయించి, నిరతరం అనవరతం అంటే ఎల్లప్పుడూ, తమీడే తం ఈడే, తమీడే అంటే తం ఈడే, తం అంటే ప్రసిద్ధమైన నీవు, ఈడే అంటే స్తుతించబడుతూ ఉన్నాడు. సంవర్తం సంవర్తమన్న అగ్ని స్వరూపంతో ప్రకాశించు ఆ పరమేశ్వరుని స్తుతిస్తూ ఉన్నాను అని. ఈడే సంవర్తం అంటే ప్రసిద్ధుడైన అగ్ని స్వరూపంతో ఉన్న ఆ పరమేశ్వరుణ్ణి నేను ధ్యానిస్తున్నాను, స్తుతి చేస్తున్నాను అని. సమయాం సమయ అనే పేరు కలిగిన మహతీం గొప్పదైన, ఇక్కడ మహత్ శబ్దం ఏంటి అంటే తనను మించి మరొకటి లేకపోతే అక్కడ మహా అన్న శబ్దం ఉంచుతారు. తాంచ సమయాం సమయ అను పేరు కలిగిన సంవర్తాగ్ని స్వరూపిణి అయిన దేవిని అంటే అమ్మ నిన్ను ఈడే స్తుతి చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఇద్దరిని, స్వామిని అమ్మవారిని ఇద్దరిని స్తుతి చేస్తూ ఉన్నారు. మహతి అంటే చాలా ఎక్కువ, క్రోధ కలితే క్రోధముతో కూడిన, దహతి మహతి క్రోధ కలితే అంటే ఎక్కువ కోపంతో దహించేస్తూ ఉంది. దేన్ని? లోకాలన్నింటినీ. యదాలోకే యత్ ఆలోకే, ఎవరు సంవర్తాగ్ని స్వరూపుడైన ఈశ్వరుని చేత ఈ లోకాలన్నీ కూడా తన యొక్క క్రోధము చేత కోపం చేత దహింపబడుతూ ఉన్నాయి. లోకాన్ అంటే లోకాలు అన్నీ, భూలోకం మొదలుకొని అన్ని లోకాలు. అర్ధాయ దృష్టి అన్నారు, అంటే కృపచేత కూడిన దృష్టి, దయతో కూడిన అమ్మవారి దృష్టి. ఇక్కడ ఎవరి దృష్టి? అమ్మవారి యొక్క దృష్టి. శిశిరం ఉపచారం రచయతి, శీతలముతో ప్రశాంతాన్ని సృష్టిస్తోంది అమ్మ యొక్క చూపు. స్వామివారు అగ్ని అయి దహించి వేస్తే అమ్మ మేఘమై వర్షింపజేస్తోంది, మనకి చల్లదనాన్ని ఇస్తోంది. అదే ఇక్కడ తెలియజేస్తున్నారు. తల్లి స్వాధిష్టాన చక్రమందు అగ్నితత్వమును అధిష్ఠించి నిరంతరం ప్రకాశించు సంవర్తమనే అగ్ని రూపంగా ప్రసిద్ధుడైన పరమేశ్వరుణ్ణి, అతనితో సమానంగా వ్యవహరించే నిన్ను స్తుతి చేస్తూ ఉన్నాను. శివశక్తులిద్దరూ సమానులు, అందుకే వారికి పంచవిధ సామ్యం చెప్పబడుతూ ఉంటుంది. ఆ పంచవిధాలైన సామ్యాలు ఏంటి అంటే అధిష్టాన సామ్యం, అవస్థా సామ్యం, అనుష్ఠాన సామ్యం, నామసామ్యం, రూపసామ్యం. ఇలా పంచవిధాలైన సామ్యాలు అంటే ఇద్దరూ ఒకే రకమైన నామాలు కలిగి ఉండటం. శివ శివాని, శాంభవి శంభుడు, రుద్ర రుద్రాణి, ఇలా ఇద్దరికీ ఒకే నామాలు ఉంటాయి. అలాగే రూపం కూడా ఇద్దరు ఇద్దరు చంద్రవంకను ధరిస్తారు, ఇద్దరు విభూతి రేఖలు ధరిస్తారు, ఇద్దరు మూడు కళ్ళు కలిగి ఉంటారు. ఇలా రూపసామ్యం ఉంటుంది. అధిష్టాన, అవస్థ, అనుష్ఠాన సామ్యాలు కలిగి ఉంటారు. సంవర్తాగ్ని స్వరూపుడైన పరమేశ్వరుని అతి క్రోధ కలిత వీక్షణం వల్ల లోకాలన్నీ దహిస్తూ ఉండగా కృపచేత కరుణాపూరితమైన ఆ తల్లి యొక్క దృష్టి శీతలమై ఉపచారం చేస్తుంది, ప్రశాంతతనిస్తుంది. శ్రీమాత్రే నమః.